ఇక దేశంలో గెలుపుని ప్రభావితం చేసే అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించారని సిపిఎం జాతీయ నేత తమ్మినేని వీరభద్రం బీజేపీ పైన తీవ్ర ఆరోపణలు చేశారు. నల్గొండలో పార్టీ స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య కార్యకర్తలకు ఉద్దేశించి ఆయన సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రాజెక్టులు, ఫోన్ ట్యాపింగ్ లాంటి అంశాలను లేవనెత్తి ప్రజల దృష్టిని మలుస్తుందన్నారు.
ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ప్రజల నుంచి అనేక విషయాలు దాచిపెడుతోంది. జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో దేశ ప్రజలకు సంబంధించిన అనేక విషయాలు ప్రస్తావన చేయడానికి ప్రతిపక్షం ప్రయత్నం చేసినప్పటికీ దానికి సరైన సమాధానాలు కానీ నిజాయితీ కలిగిన చర్చ కానీ చేయడం లేదు. ముఖ్యంగా దేశంలో రాబోయే కాలంలో కోట్ల సంఖ్యలో ఓట్లు తొలగించే దానికోసం ఒక పెద్ద కుట్ర జరుగుతోంది. అది బీహార్ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు బీహార్లో నడుస్తున్నటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటర్ల తగ్గింపు కార్యక్రమం జరుగుతోంది. మొన్ననే లిస్టు ప్రకటించారు. ప్రకటించిన లిస్టు ప్రకారం గతంలో ఉన్న ఓట్లలోంచి అరవై ఐదు లక్షల ఓట్లు తగ్గిపోయినాయి. సాధారణంగా అన్ని ఓట్లు తగ్గడం అనేది అసాధ్యమైన విషయం. ఎప్పుడు ఓటర్లు రివిజన్ చేసినా చనిపోయిన వాళ్ళు, ఊళ్ళో లేని వాళ్ళు అట్లాంటి తగ్గితే కొత్తగా ఏజ్ వచ్చిన వాళ్ళు, అంతకుముందు ఓట్లు లేని వాళ్ళు పెరుగుతారు. ఓవరాల్గా చూసినప్పుడు తగ్గిన వాటికంటే పెరిగే ఎక్కువ ఉంటాయి. కానీ అదేం కాకుండా ఏకంగా అరవై ఐదు లక్షల ఓట్లు తగ్గడం, దాదాపు బీహార్లో ఉన్న నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై నుంచి ముప్పై వేల ఓట్లు తగ్గినాయి. అంటే ఎన్నికల ఫలితాలని తీవ్రంగా ప్రభావితం చేసే తగ్గింపు ఇది. ఇది ఎందుకు జరిగిందని చూస్తే ప్రత్యేకించి ముస్లిం వర్గాల ఓట్లని తీసేశారు, క్రిస్టియన్లు తగ్గించారు, లేదా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గినాయి. ఇది పత్రికలో వస్తున్న వార్తలను బట్టి మనకు అర్థమవుతున్న విషయం.